మీకు కూడా నాపై కోపం వచ్చిందా అని వసు అడగగానే అలా అనిపిస్తుందా అండి అని చెప్పేసి బన్నీ అంటాడు. మరి నేను చేసిన వంట మీరు తినలేదు కదా అని చెప్పేసి వసు అడగగానే అప్పుడే బన్నీ అను ఇద్దరు కూడా భోజనం తీసుకొని వస్తారు. పెద్దమ్మ చేసిన వంట కూడా డాడీ తినలేదు మమ్మీ అని చెప్పేసి చెప్తారు. అవునా అండి, భోజనం ఎందుకు చేయలేదు అని వసు అడగగానే నువ్వు తినలేదు కదా మమ్మీ, అందుకే డాడీ కూడా అన్నం తినలేదు, ఇదిగోండి మీరిద్దరు భోజనం చేయండి అని చెప్పేసి అను బన్నీ ప్లేట్స్ ఇస్తూ ఉంటారు. ఇక వసు ప్లేట్ తీసుకొని ఏమండి మీరు ఫస్ట్ తినండి అని చెప్పేసి అంటుంది. ఆహా ముందు మీరే తినాలి అని అభి అంటే అలా కాదు డాడీ, నీకు మమ్మీ తినిపిస్తుంది, మమ్మీకి నువ్వు తినిపించు అని చెప్పేసి బన్నీ అంటాడు. అలా కాదు బన్నీ, ముందు మమ్మీకి ఇవ్వు అని చెప్పేసి బన్నీ అనగానే లేదు ముందు మీరు తింటేనే నేను తింటాను అని వసుంధర చెప్తుంది. అలా కాదులే కానీ మమ్మీకి నేను తినిపిస్తాను డాడీ, అన్నయ్య నీకు తినిపిస్తాడు అని చెప్పేసి అను చెప్తుంది. ఇక ఆ విధంగా అను వసుకి తినిపిస్తూ ఉంటుంది. ఇక బన్నీ అభిరామ్కి తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా ఇద్దరికీ కూడా అన్నం పూర్తిగా తినిపించి దిష్టి తీసి అమ్మయ్య మమ్మీ డాడీ కడుపు నిండా అన్నం తిన్నారు, ఇక మనిద్దరం వెళ్ళి ఆడుకుందాం పదన్నయ్య అని చెప్పేసి అను చెప్తుంది. ఇక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకెప్పుడు కూడా మీరు అన్నం మానకండి అని చెప్పేసి వసు అంటుంది. మీరు కూడా ఎప్పుడు అన్నం తినకుండా ఉండకండి అని చెప్పేసి అభిరామ్ అనగానే మీరు నన్ను ఎప్పుడు నమ్ముతారు అని చెప్పేసి వసుంధర అంటుంది. మిమ్మల్ని నమ్మాల్సింది నేను కాదు, ఈ కుటుంబం, ముఖ్యంగా అఖిల్ అని అభిరామ్ చెప్తాడు. అఖిల్ నమ్మితే హారిక ఈ ఇంట్లో ఉండటానికి యాక్సెప్ట్ చేస్తారా అని వసుంధర అడుగుతుంది. ఏమో తెలియదండి, అఖిల్ హారిక వల్ల చాలా ఇబ్బందులు పడ్డాడు, మానసికంగా చాలా బాధపడ్డాడు, ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు. అలాంటి హారికను అఖిల్ క్షమిస్తాడని నేను అనుకోవట్లేదు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అఖిల్ బాగా హారిక వల్ల అలసిపోయాడండి, అందుకనే అఖిల్ హారికను క్షమించడు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. హారిక తప్పు చేయలేదని మీరు నమ్మితే కనుక మీరు అఖిల్కి చెప్తే తప్పకుండా అఖిల్ ఒప్పుకుంటాడండి. అంతేకాదు అత్తయ్య కూడా మీరు చెప్తే వింటారు. మీకు మనసులో లేదా అండి హారిక అఖిల్ కలిసి ఉండాలని చెప్పేసి అని వసుంధర అడుగుతుంది. నాకు కూడా ఈ కుటుంబం చెదిరిపోకూడదు, హారిక అఖిల్ కలిసి ఉండాలనే ఉందండి, మరేం చేస్తాం అని చెప్పేసి అభిరామ్ అంటాడు. హారిక అఖిల్ కలిసి ఉండాలన్నదేనండి నా కోరిక అని చెప్పేసి వసుంధర చెప్తుంది. మీరో నేనో నిర్ణయించుకోవడం కాదండి, హారిక అఖిల్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళు నిర్ణయించుకోవాలి, అంతేకాని నేను చెప్తే అఖిల్ వింటాడని అనుకోకండి అని చెప్పేసి వసుంధరకు అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. నందిని అఖిల్ కాళ్లకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అదే టైంలో అఖిల్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా ఆలోచిస్తున్నావు, హారిక్ గురించేనా అని చెప్పేసి నందిని అడుగుతుంది. హారిక్కు వసు వదిన సపోర్ట్ చేసి ఉండకపోతే ఈరోజు అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయేది అని చెప్పేసి అఖిల్ అంటాడు. అది ఏదో ఒకరోజు తప్పకుండా జరుగుతుంది బావా, don't worry, నువ్వు దాని గురించి ఆలోచించకు అని చెప్పేసి నందిని చెప్తుంది.
ఆ హారిక ఎప్పుడైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను అని అఖిల్ చెప్తూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు బావా, అంతా కూడా మంచి జరుగుతుంది అని నందిని చెప్తూ ఉంటుంది. ఈ మాటలను దూరం నుంచి హారిక వింటూ ఉంటుంది. సరే బావా, నీ కాళ్ళకి ట్రీట్మెంట్ చేయటం అయిపోయింది, ఒక్కసారి లేచి నుంచో అని నందిని చెప్తుంది. ఎందుకు నందిని అని చెప్పేసి అఖిల్ అంటాడు. నేను చెప్పేది విను బావా, నా చేతిని పట్టుకొని చిన్నగా లే అని చెప్పేసి అఖిల్ని లేపి నుంచోబెడుతుంది. ఇక అలా అఖిల్ లేవబోతూ ఉంటే ఇంకా నందిని తన షోల్డర్స్ మీద అఖిల్ చేతులను వేసుకొని లేపి, బావా ఒక్కడుగు ముందుకు వేయి, అప్పుడే నీలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది, నెగిటివ్ థాట్స్ అనేవి పోతావి అని నందిని చెప్తూ ఉంటే, నేను పడిపోతానేమోనని భయంగా ఉంది నందిని అని చెప్పేసి అఖిల్ అంటాడు. పక్కనే నేనున్నాను కదా బావా, నేను పట్టుకుంటాను కదా, నువ్వు నడు బావా అని చెప్పేసి నందిని అఖిల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. నా మీద నమ్మకం ఉంచి నువ్వు ముందుకు రెండు అడుగులు వేయి బావా, ఏమీ అవ్వదు, నువ్వు తొందరలోనే నడుస్తావు, ట్రీట్మెంట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటే ఇంకా హారిక కోపంతో పళ్ళు కొరుకుతూ ఉంటుంది. ఏమీ అవ్వదు బావా, ఒక్క స్టెప్ ముందుకు వేయి అని చెప్పగానే ఇక అఖిల్ ముందుకు వేస్తాడు. వావ్ సూపర్ బావా, సెకండ్ స్టెప్ కూడా ముందుకు వేయి అని చెప్పేసి నందిని చెప్పడంతో ఇక అఖిల్ ముందుకు అడుగులు వేయటం స్టార్ట్ చేస్తాడు. ఇక అలా రెండు అడుగులు ముందుకు వేయగానే సడన్గా పడిపోబోతూ ఉంటే నందిని వచ్చి అఖిల్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే హారిక వచ్చి క్లాప్స్ కొట్టుకుంటూ, వావ్ సూపర్, మీరిద్దరు బావా మరదల్లా లేక భార్యాభర్తలా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా నందిని అఖిల్ని వీల్ చైర్లో కూర్చోబెట్టి ఏం మాట్లాడుతున్నావు హారిక అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఓ మీ ఇద్దరిని చూస్తుంటే నాకు భార్యాభర్తల్లానే ఉన్నారు అని చెప్పేసి హారిక అంటుంది. హారిక నాకు ట్రీట్మెంట్ చేస్తుంది అని చెప్పేసి అఖిల్ అంటాడు. సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా హారిక అని చెప్పేసి నందిని అనటంతో, ఓ మీ ఇద్దరికి ఇంకా పెళ్లి కాలేదు కదా, భార్యాభర్తలు అనకూడదేమో, మీ క్లోజ్నెస్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది అని చెప్పేసి నందిని అంటుంది. మీ ఇద్దరి రొమాన్స్ సూపర్ అని చెప్పేసి హారిక అనటంతో రొమాన్స్ ఏంటి అని అని చెప్పి నందిని అంటుంది. పచ్చకామర్లు వచ్చినోడికి అంతా కూడా పచ్చగే కనిపిస్తుందంట, అది ఎలాగూ ఆ ఆదిత్యగడితో తిరిగి కడుపు తెచ్చుకుంది కదా, అందరూ కూడా అలాగే ఉంటారనుకుంటుంది అని చెప్పేసి అఖిల్ అంటాడు. జస్ట్ నేను ఆదిత్య దగ్గర జాబ్ చేశాను అంతే, ఇది నిన్ను వల్ల వేసుకున్నట్టు నేనేమి ఆదిత్యను వల్ల వేసుకోలేదు అని చెప్పేసి హారిక అంటుంది. మర్యాదగా మాట్లాడు హారిక అని చెప్పేసి నందిని అంటుంది. నీకు మర్యాద ఇచ్చేదేంటి, నా భర్తను వల్ల వేసుకోవాలనుకుంటున్నావు, నాకు డివోర్స్ ఇచ్చి అఖిల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, ఈ ఇంటి కోడలవుదాం అనుకుంటున్నావా, నాకు రావాల్సిన ఆస్తిని నువ్వు కొట్టేద్దాం అనుకుంటున్నావా అని చెప్పేసి హారిక అనటంతో, అవునే నిన్ను వదిలించుకోవాలనుకుంటున్నాను, నీ పీడ విరుగుడైతే నందినిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అఖిల్ అంటాడు. నిన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టి నందినిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఏం చేస్తావే నువ్వు అని చెప్పేసి అఖిల్ అనటంతో ఇక కుటుంబంలో అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఇంకా అప్పుడే జయంతి, అఖిల్ ఏం మాట్లాడుతున్నావు, ఏం మాటలవి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తన మనసులో ఉన్న మాటలే బయట పెట్టాడు అత్తయ్య అని చెప్పి హారిక అంటుంది. అఖిల్ మనసులో అలాంటి ఉద్దేశం ఏం లేదు అని చెప్పేసి పావని చెప్తుంది.
ఆ ఉద్దేశం ఉందని అఖిలే చెప్పాడక్క అని చెప్పేసి హారిక అంటుంది. కోపంలో ఏదన్నా అంటే అదే పట్టుకుంటావా హారిక అని చెప్పేసి జయంతి అడుగుతుంది. కోపంలో ఉన్నప్పుడే నిజాలు బయటకు వస్తాయి అత్తయ్య అని చెప్పేసి హారిక చెప్తుంది. ఈ నందిని ఈ ఇంటికి వచ్చిన మొదట్లోనే నా భర్త మీద కన్ను పడింది. నా భర్తను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. బంధుత్వం పేరుతో వరుస కలిపింది. నాకు విడాకులు ఇప్పించి అఖిల్ పక్కలోకి వెళ్ళాలనుకుంటుంది అని హారిక అంటుంది. ఇక దాంతో నందిని మనసు చిన్నబోతుంది. ఇంకా అప్పుడే హారిక చంప మీద ఎవరో కొడతారు. హారిక కూడా ఎవరు కొట్టారో అర్థం కాదు. కొంచెంసేపు అటు ఇటు చూసి నన్ను కొట్టింది నువ్వేనక్కా అని చెప్పేసి హారిక వసుని అడుగుతుంది. నందిని ఇంకొక మాట అన్నావంటే ఊరుకోను అని చెప్పేసి వసు అంటుంది. ఇక దానికి హారిక కోపం వచ్చి అక్క వాళ్ళిద్దరూ ఇందాకలా రొమాన్స్ చేసుకుంటున్నారక్క, అందుకే అలా అన్నాను అని చెప్పేసి హారిక చెప్తుంది. నందిని ఏంటో నాకు తెలుసు, నందినిని అలా అంటే ఊరుకోను అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక దాంతో పక్కనే ఉన్న జయంతి అసలు ఆ హారికకు ఆ గొంతు ఇచ్చింది నువ్వే కదా, ఈ ఇంట్లో ఉండొద్దు అన్నదాన్ని సపోర్ట్ చేసి అందరినీ ఎదిరించి దాన్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టావు అని చెప్పేసి జయంతి అంటుంది. ఇప్పుడు నందినిని అవమానించావు అని చెప్పేసి జయంతి అనటంతో నందినిని అలా అనమని హారికకు నేను చెప్పాను అత్తయ్య అని చెప్పేసి వసు అంటుంది. హారికకు ఆ ధైర్యం ఇచ్చింది నువ్వే కదా వసు అని చెప్పేసి పావని అనటంతో ఇంకా వసు ఒక్కసారి షాక్ అవుతుంది. నువ్విచ్చిన చనువు వల్లే హారిక అలా మాట్లాడుతుంది అని చెప్పేసి పావని అనటంతో నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటక్క, హారిక ఏమైనా ఈరోజు కొత్తగా మాట్లాడుతుందా అని వసు అనటంతో పాముకు పాలు పోస్తే విషమే కక్కుతుంది, అలాంటి దాన్ని ఇంటికి తీసుకొస్తే ఇలాంటి మాటలే మాట్లాడుతుంది అని జయంతి అంటుంది. హారికను నేను కంట్రోల్ చేస్తాను అత్తయ్య అని చెప్పేసి వసుంధర అంటుంది. హారిక విషయంలో నువ్వే కంట్రోల్ తప్పావు, ఇంకా నువ్వేం కంట్రోల్ చేస్తావు అని చెప్పేసి పావని అంటుంది. అసలు నువ్వు ఎన్నటికీ తప్పు చేయవు అనుకున్నాను, అలాంటిది తప్పు చేసి ఈ కుటుంబాన్ని ఇంత బాధ పెడుతున్నావు, నిన్ను ఎప్పటికీ క్షమించను వసు అని చెప్పేసి జయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చేయని తప్పుకు హారిక శిక్ష అనుభవించకూడదు అనుకున్నాను, అది నా తప్ప అక్క అని చెప్పేసి వసుంధర పావనిని అడుగుతుంది. హారిక ఒక్కదానికి సపోర్ట్ చేసి మా అందరికీ శిక్ష వేశావు వసు నువ్వు అని చెప్పేసి పావని అంటుంది. హారిక కూడా మనలాంటి ఆడపిల్లే కదక్క, నేనేం చేసినా కూడా ఈ కుటుంబం మంచి కోసమే చేస్తానని తెలుసు కదా అని వసుంధర అనటంతో మరి నందిని కూడా అందరిలాంటి ఆడపిల్లే కదా, నందిని మీద అలాంటి నిందలు వేయటం కరెక్టా అని చెప్పేసి పావని అడుగుతుంది. నేనేం చేసినా కూడా మంచే చేస్తాను కదక్కా అని వసు అనటంతో హారిక వల్ల ఎవరికి మంచి జరిగింది, ఎవరు సంతోషంగా ఉన్నారు, అది తెలిసి కూడా నువ్వు తప్పు చేసావు వసు అని చెప్పేసి పావని అంటుంది. హారిక భార్యగా అఖిల్కి సేవలు చేసుంటే నా చెల్లెలు నందిని ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, ఈ హారికతో మాటలు పడాల్సిన అవసరం ఏముంది, పద నందిని వెళ్దాం అని చెప్పేసి పావని అఖిల్ని తీసుకొని నందిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అయ్యో పావని అక్క ఆగు అని వసు అంటూ ఉంటే పావని వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళంతా ఇంతే అక్క వదిలేసాయి అని హారిక అనటంతో వదిలేయటం కాదు, ఇంకొకసారి ఇంట్లో గొడవలు చేశావంటే ఊరుకోను అని చెప్పేసి వసు అంటుంది. వసు అక్క నిజంగానే ఇందాకలా వాళ్ళిద్దరూ రొమాన్స్ చేసుకోబోయారు అని హారిక చెప్పడంతో ఇంకా చాలు నోర్ముయ్, మళ్ళీ చంప పగులుతుంది, ఇంకొకసారి ఇంట్లో గొడవ చేయడానికి ట్రై చేశావో ఊరుకోను అని వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తరువాత హారిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, వసు అక్క నన్నే కొట్టి నాకే నీతులు చెప్దాం అనుకుంటున్నావా, నీ సంగతి చెప్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. అప్పుడే సుమంగలి వచ్చి ఏంటే గొడవ, ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ ఏముంది, నీ మేనల్లుడు నన్ను వదిలేసి ఆ నందినిని పెళ్లి చేసుకుంటాడంట అని చెప్పేసి హారిక చెప్తుంది. అవునానే, అయితే ఆస్తిలో వాటా అడుగు, దానిలో భాగం నాకు కూడా ఇవ్వవే అని సుమంగల్ చెప్తుంది. మీకెప్పుడు ఆస్తేనా ఆంటీ, ఇంకేం వద్దా అని చెప్పేసి హారిక అంటుంది. నీకు ఆస్తి కాకుండా ఇంకేమైనా కావాలానే అని చెప్పేసి సుమంగల్ అనటంతో నాకు ఆస్తి కావాలి, ఈ కుటుంబం మీద పగ కావాలి, రెండు తీర్చుకున్నాకే ఈ ఇంట్లో నుంచి కదులుతా, అప్పటి వరకు ఈ ఇల్లు వదిలి వెళ్ళను అని చెప్పేసి హారిక చెప్తుంది. సరేలేవే, నీకు ఆస్తి వస్తే మాత్రం నాకు ఇవ్వటం మర్చిపోకు, నాకు కూడా ఒక పగుంది, అది తీర్చుకోవడానికే ఇప్పుడు వెళ్తున్నా అని సుమంగల్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు దమయంతి బీరువాలో వెండి గ్లాసులు గిన్నెలు దాస్తూ ఉంటుంది. అప్పుడు కిట్టు వచ్చి ఏంటమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా, మనం ఏదో ఒకరోజు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళక తప్పదు, అందుకని చెప్పేసి వెండి వస్తువులు కొట్టేశాన్రా అని చెప్పేసి దమయంతి చెప్తుంది. నీకు ముందు చూపు బాగానే ఉందమ్మా అని చెప్పేసి కిట్టు అంటాడు. ఆ ముందు చూపే ఉండుంటే కనుక నా జీవితం ఇలా తగలబడేదా, మీ నాన్ను పారిపోనిచ్చేదన్నా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక అప్పుడే సుమంగలి వస్తుంది. ఒరే అమ్మమ్మ వస్తుందిరా దాక్కోరా అని దమయంతి చెప్పడంతో కిట్టు దమయంతి ఇద్దరు కూడా మంచం చాటును దాక్కుంటారు. ఇక సుమంగలి ఒక పార్సిల్ తీసుకొని రూమ్లోకి వస్తుంది. నిన్న ఆ దమయంతి కిట్టుగాడు ఇద్దరు కలిసి నేను తెప్పించుకున్న లెగ్ పీసులన్నీ లాగించేశారు. ఇప్పుడు వాళ్ళకు తెలియకుండా జాగ్రత్తగా ఈ బిర్యానీ మొత్తం నేనే తినేయాలి, చేతులు కడుక్కొని వస్తాను అని చెప్పేసి బాత్రూంలోకి వెళ్తుంది. అమ్మ బిర్యానీ అంటే అని చెప్పేసి కిట్టు అంటాడు. పదరా, నిన్న లెగ్ పీసులు తిన్నట్టు ఇవాళ బిర్యానీని ఒక పట్టు పట్టేద్దాం అని చెప్పేసి దమయంతి కిట్టు ఇద్దరు కూడా వెళ్ళి బాక్సులు ఓపెన్ చేసుకొని బిర్యానీ అనుకొని నోట్లో పెట్టేసుకుంటారు. ఇక దాంతో నోరంతా మండుతూ ఉంటుంది. అమ్మ ఏంటే కారంగా ఉంది, మంట మంట అని చెప్పేసి కిట్టు అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుమంగలి వచ్చి ఏంట్రా నిన్న లెగ్ పీసులు తిన్నట్టు ఈరోజు బిర్యానీ తిందాం అనుకుంటున్నారా, అది బిర్యానీ కాదురా, బొగ్గుల పొడి కలిపిన అన్నంరా, తినండి బాగా నోరు మండుతుంది అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఇక నీళ్లు తాగబోతూ ఉంటే ఆ నీళ్ళ బాటిల్ తీసుకొని సుమంగలి నీళ్ళు ఇస్తానా, ఇవ్వను, నిన్న నాకు ఎముకలు మిగిల్చారుగా, ఈరోజు మీకు నీళ్ళు ఇవ్వను, మీ నోరు మండి మీరు చావాలి అని చెప్పేసి సుమంగలి బాటిల్ తీసుకొని బయటకు వచ్చి డోర్ వేసేసుకుంటుంది. ఇక దాంతో లోపల దమయంతి కిట్టు ఇద్దరు కూడా నోరు మండుతూ విలవిల్లాడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.